Hi viewers, నేను మీ డాక్టర్ ఎంజెడి అస్కరి, ఎండి యునాని. నా ప్రాక్టీస్ వచ్చేసి నాంపల్లి, హైదరాబాద్లో ఉంటుంది. నా ప్రాక్టీస్ వచ్చేసి దాదాపు 30 సంవత్సరాల నుంచి చేస్తున్నానండి. మగవాళ్లల్లో అంగం స్తంభన తగ్గినా, అంగంలో శక్తి తగ్గినా, టైమింగ్ తగ్గినా, కామ కోరికలు తగ్గినా, సెక్స్ చేసే జోష్ తగ్గినా, ఇవన్నిటికీ చూస్తానండి. ఇవాళ ప్రాక్టీస్ వచ్చేసి డయాబెటిక్ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్, షుగర్ ఉన్న వాళ్ళల్లో అంగస్తంభన సమస్య ఎందుకు వస్తుంది? తరచు షుగర్ వచ్చిన 5 సంవత్సరాలు, షుగర్ వ్యాధి వచ్చిన 5 సంవత్సరాల్లోగా దాదాపు 40 నుంచి 50% మగతనం షుగర్ నార్మల్ పెట్టుకున్నా తగ్గుతూనే ఉంటుంది. అదే 10 సంవత్సరాలు దాటింది అనుకోండి, మన శరీరంలో షుగర్ వచ్చేసి వ్యాధి వచ్చేసి దాదాపు 80-90% మగతనం తగ్గొచ్చు. దేనివల్ల అయింది ఇది? మన రక్తనాళాల్లో డ్యామేజ్ జరగటం వల్ల, అలాగే మన నరాల లోపట ఉన్న సెల్స్ డ్యామేజ్ అయిపోవటం వల్ల. షుగర్ నార్మల్ పెట్టుకున్నా కూడా మన నరాల్లో కంటిన్యూస్లీగా డ్యామేజ్ జరుగుతూనే ఉంటుంది. దానికే డయాబెటిక్ న్యూరోపతి అంటారు. విన్నారు కదండి, షుగర్ నార్మల్ పెట్టుకున్నా కూడా నరాలు పాడవుతూనే ఉంటాయి కాబట్టి అంగం ఇలా లేచి నిలవడం కష్టంగా ఉంటుంది. దానికి తోడు ఏంటంటే షుగర్ పెరిగి ఇంకా బాగా పెరిగిపోయింది అనుకోండి, షుగర్ మన బాడీలో బాగా పెరిగి ఉంటుంది అనుకోండి, ఆ నష్టము రెట్టింపు అయిపోతుంది. నరాలు పాడవుతుంటాయి. మళ్ళీ అంగం వైపు వచ్చే రక్తం తీసుకొచ్చే రక్తనాళాల్లో లోపటి పొర కూడా డ్యామేజ్ అయిపోయి నైట్రేట్ సరిగా రాకపోవటం వల్ల, ఉత్పత్తి అవ్వకపోవటం వల్ల అతి కష్టంగా అంగం వైపు వచ్చే రక్త ప్రసరణ సరిగా రాకపోవటం వల్ల అతి కష్టంగా అంగంలో నిలకడ వస్తుంటుంది. సెక్స్ చేసే శక్తి, కామశక్తి, సామర్థ్యం తగ్గుతుంటుంది. నెమ్మదిగా గ్రాడ్యువల్లీగా షుగర్ ఉన్న వాళ్ళలో అంగస్తంభన సమస్య తగ్గుతూ పోతుంది, తగ్గుతూ వస్తుంటుంది. వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే బాధపడాల్సిన అవసరం లేదు. మా దగ్గర సెక్స్ మీకు షుగర్ వల్ల వచ్చిన అంగస్తంభన సమస్య అయినా, సెక్స్ వల్ల అంటే షుగర్ వల్ల పాడైపోయిన నరాలు, రక్తనాళాలు మళ్ళీ మంచిగా అవుతాయి. నేను ఇచ్చే హామీ యునాని మందుల్లో మంచి ట్రీట్మెంట్ ఉంటుంది. యునాని మందులతో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా డయాబెటిక్ న్యూరోపతి అనే సమస్యతో మీరు బయటపడవచ్చు. అలాగే పాడైపోయిన రక్తనాళాలు లోపల పాడైపోయిన లోపటి పొర కూడా మంచిగా యునాని మందులతో మంచి చేసుకోవచ్చు. మళ్ళీ పూర్తిగా పూర్వ వైభవం అంగస్తంభన తిరిగి తీసుకురావచ్చు. మళ్ళీ పాత యవ్వనము, మళ్ళీ పాత సైజు, గట్టితనము. షుగర్ ఉన్న వాళ్ళకు చెప్తున్నాను, వాళ్ళకు కూడా పూర్తిగా యవ్వనం తిరిగి వస్తుంది యునాని వైద్యంతో, యునాని మందులతో, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా. కాకపోతే షుగర్ నార్మల్ పెట్టుకోండి.
షుగర్ వ్యాధి వల్ల విన్నారు కదండి, షుగర్ నార్మల్ పెట్టుకున్నా కూడా అంగస్తంభన సమస్య, నరాలు పాడైపోవడం, రక్తనాళాలు పాడైపోవడం వల్ల షుగర్ వల్ల బాడీలో చాలా డ్యామేజ్ జరుగుతూనే ఉంటుంది. మీరు భయపడకండి. షుగర్ ఉన్న వాళ్ళకి నేను ఇచ్చే హామీ ఏంటంటే, మీరు షుగర్ నార్మల్ పెట్టుకుని నాతో కలవండి. షుగర్ వల్ల వచ్చే అంగస్తంభనకు మా దగ్గర చక్కటి పరిష్కారం, శాశ్వత పరిష్కారం, 100కు 100% ఈ సమస్యతో మీరు బయటపడవచ్చు యునాని మందులతో. ఒక్కటేనండి, షుగర్ ఉన్న వాళ్ళు కార్బోహైడ్రేట్స్ తగ్గించేయండి, వాకింగ్ ఎక్సర్సైజ్ పెంచేసేయాలి, వాకింగ్ బాగా చేయాలి. పొద్దున ఎండలో తూచా తప్పకుండా చప్పులు లేకుండా భూమి మీద గడ్డి మీద పొద్దున తొలి ఎండ ఉంటుంది కంటే సూర్యుడు ఎర్రగా ఉంటాడు సూర్యుడు. అప్పుడు ఆ కిరణాల నుండి మనకు మన బాడీకి కావాల్సినంత విటమిన్ డి వస్తుంటుంది. విటమిన్ డి ఉంటుంది పుష్కలంగా, ఫ్రీ ఆఫ్ కాస్ట్, మనకు డబ్బులు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎండలో గడ్డి మీద భూమి మీద చెప్పులు లేకుండా ఒక గంట నడుచుకున్నాం అనుకోండి, బాడీలో శక్తి తిరిగి వస్తుంది. మన బాడీలో కావాల్సినంత హార్మోన్స్, సెక్స్ హార్మోన్స్ ఉత్పత్తి అవుతాయి. నరాలకు కావాల్సిన శక్తి కలుగుతుంది, దేవుడు ప్రసాదిస్తాడు. అలాగే షుగర్ ట్యాబ్లెట్స్ వల్ల, మెట్ఫార్మిన్ వల్ల కూడా విటమిన్ B12 లోపించి నరాలు బలహీన పడవచ్చు. దాని సైడ్ ఎఫెక్ట్ కూడా ఉందండి. కొన్ని కొన్ని మందుల సైడ్ ఎఫెక్ట్ వల్ల కూడా మన నరాల్లో B12 అనే విటమిన్ డిఫిషియన్సీ వల్ల కూడా నరాలు బలహీన పడవచ్చు. ఈ అన్నిటికీ యునానీలో చక్కటి పరిష్కారం ఉంటుంది. మీకు మామూలుగా షుగర్ లేని నాన్ డయాబెటిక్ అయినా డయాబెటిక్ అయినా అంగస్తంభన సమస్యకు మాత్రం చక్కటి పరిష్కారం ఉందండి. మీరు ఈ సమస్యతో శాశ్వతంగా బయటపడచ్చు. విన్నారు కదండి. మీరు వరల్డ్ వైడ్గా నేను మాటి మాటికి మాట చెప్తానండి. మీరు ఇప్పుడు మీ లోకాన ఏ మూలాన ఉన్నా కూడా ఫోన్ లేపి నాతోని పెయిడ్ కన్సల్టేషన్ తీసుకొని మాట్లాడండి. ఫస్ట్ మీ సమస్య ఎందుకు వచ్చింది తెలుసుకోండి. ఈ సమస్య పోతుంది లేదో మీరు అసలు నాతో మాట్లాడితే మీకు ధైర్యం వస్తుంది. ఎస్, నేను మంచిగా అవుతాను. మనిషిలో అసలు పాజిటివిటీ నిండిపోయినప్పుడు నెగటివిటీ పోతుందండి. ఎస్, నేను బతికే ఆశ ఉండాలి, జీవించండి. అసలు గుర్తుపెట్టుకోండి, ఇది అంగము, దీని చుట్టే మన ఆశలు దీని చుట్టే తిరుగుతాయండి. మన జీవితం పెళ్ళైన తర్వాత మన సంతానం, సుఖం, సంసారం, భార్య, ఇవన్నీ అంగంలో దమ్ము ఉంటేనే అన్నీ ఉన్నాయండి. ఇది ఉంటేనే, నీ దగ్గర ఇది లేదనుకోండి, అంగంలో స్తంభన లేదు, గట్టితనం లేదంటే మన దాంపత్య జీవితం లేదు, మన జీవితం శూన్యము. 10 కోట్లు ఉన్నా కూడా ఇది లేకపోతే మనకి ఏం లేదు. ఇది దేవుడిచ్చిన వరము, ఇది లేకపోతే పెద్ద శాపం. మనం దేవుడితోని శాపం వద్దు, వరం కోరుకుందాం. భార్య భర్తల మధ్య మంచిగా అన్యోన్యత బాండింగ్ ఉండాలంటే సెక్స్ మంచిగా జరగాలి, అన్యోన్యత ఉంటుంది, ప్రేమ అనురాగం ఉంటుంది. అలాగే ఇద్దరు మంచి కలయిక ఉంటే సంతానం వంశం ముందుకు నడుస్తుంది. ఇవి లేకపోతే ఏం లేవు.
జీవితంలో సెక్స్ లేకపోతే, సెక్స్ అంటే చాలా ముఖ్యమైన అధ్యయనం, ఇది లేకపోతే లైఫ్లో ఏం లేదు. అన్నీ ఉన్నా కూడా సెక్స్ లేకపోతే మన జీవితం ఏం లేదు. కాబట్టి కొందరు సిగ్గు పడుకుంటూ, మొహమాట పడుకుంటూ, నేను మంచిగా అవుతానా కాదా, డాక్టర్ దగ్గరికి ఎందుకు వెళ్ళాలి, ఎక్కడ పోయినా ఏం ఒరగదు అనే భావంతో ఉంటారు. వాళ్ళకి నేను ఇచ్చే సందేశం అంటే, మీకు ఎలాంటి అంగస్తంభన సమస్య ఉన్నా, మీ దగ్గరకు ఇట్లాంటి సమస్య వచ్చినా, మీ శరీరంలో ఎలాంటి లోపం ఉన్నా, అంగంలో ఎలాంటి దోషం ఉన్నా, అన్ని దోషాలతో మీరు బయటపడవచ్చు. మళ్ళీ మీ పాత వైభవం, పాత యవ్వనం తిరిగి వచ్చి మళ్ళీ ఎస్ బెడ్ మీద జోష్, నేను చేయగలుగుతా, నేను చేస్తాను, నా భార్యకు తృప్తిపరుస్తాను, ఎస్ నా భార్య నా మధ్య ప్రేమ ఉండాలి, మంచి ప్రేమ పండాలంటే మంచి సెక్స్ చేయాలి. ఇప్పుడు అక్రమ సంబంధాలు ఎందుకు పెరుగుతున్నాయంటే, ఇంట్లో సరిగా సెక్స్ చేయనప్పుడు మగాడు అంటే భార్యలు ఏం చేస్తున్నారు, పరాయి మగాడు వైపు చూస్తున్నారు. ఆ అవకాశం ఎవరిచ్చారు? మనం ఇచ్చినట్టు కదా. మీలో లోపం ఉంటే నాతో కలవండి, ఈ సమస్యతో శాశ్వతంగా బయటపడొచ్చండి. నిర్భయంగా, ఏ సిగ్గు లేకుండా, ఏ సిగ్గు పడకుండా, ఏ బిడియం చెందకుండా నా దగ్గర రండి, శాశ్వతంగా ఈ సమస్యతో బయటపడవచ్చు. విన్నారు కదండి, అప్పటి వరకు సెలవు.